అందరికీ నమస్కారం. ప్రముఖ పుణ్యక్షేత్రం కలియుగ వైకుంఠం ఆ తిరుమలపై వెలసిన వెంకటేశ్వర స్వామి వారికి ఎన్నో ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు, సేవలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగమైన ASTADALAPADAPADMARADANA గురించి నేడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానం స్వర్ణోత్సవం సందర్భంగా ఈ సేవను ప్రవేశపెట్టింది. అందుకు సరిపడా నూట ఎనిమిది బంగారు పద్మాలను హైదరాబాదుకు చెందిన ఓ మహమ్మదీయ భక్తుడు శ్రీవారికి కానుకగా సమర్పించాడట. ఆ తరువాత ఇది ఆర్జిత సేవగా రూపుదిద్దుకుంది. ఈ సేవను ప్రతి మంగళవారం నిర్వహిస్తారు. అర్చకులు స్వామివారి అష్టోత్తరాలను చదువుతూ పూజిస్తారు. అయితే పూర్వయుగాలలో బ్రహ్మదేవుడు సమస్త దేవతలతో కలిసి తన తండ్రి అయిన శ్రీ మహావిష్ణువుకు ఆకాశగంగలో ఉన్న బంగారు పద్మాలతో పూజ చేసినట్లు బ్రహ్మాండ పురాణము మరియు ఇతర పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ సేవను వైఖానస ఆగమ శాస్త్రం ప్రకారం నిర్వహిస్తారు. ఇక అంతేనండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓం నమో వెంకటేశాయ. జై.